ఈరోజు కులగణన చూసుకుంటే అంత తక్కువ తడకనే. దీంట్లో చాలా కుట్ర జరిగింది కులగణనలో. మనల్ని భయభ్రాంతులకు గురి చేసి మన కులగణలో పాల్గొనకుండా భయభ్రాంతులకు గురి చేసినారు. ఇది కుట్రలో భాగమే. ఏమైందంటే ఇలా అరవై శాతం జనాభా ఉన్న మనం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, కానీ తక్కువ చేసి చూపించి బీసీలు చైతన్యవంతులు అవుతున్నారు. వీళ్ళు చైతన్యవంతులు అయితే వీళ్ళు రాజకీయంగా బలపడతారు, బలపడితే మన పప్పులు ఉడకవు, మన ఎవరం సాగదు అనే ఉద్దేశపూర్వకంగానే కుట్రల కుట్ర జరిగింది. ఇవాళ అరవై శాతం మన జనాభా మనము ఇరవై ఒక్క శాతం తక్కువ అవుతామంట. ఎనిమిది శాతం జనాభా వాళ్ళు పదమూడు లక్షల పదమూడు లక్షలు పుట్టుకొస్తారట కొత్తగా. మనం ఇరవై ఒక్క లక్షల జనాభా తక్కువ అవుతామంట. అంటే ఇవాళ వాళ్ళకి రెడ్లలో అగ్రకులాలలో చూడండి, అగ్ర ఊళ్ళలో చూడండి, ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు వస్తాయి పెళ్ళిళ్ళు కావాలకి, పిల్లలు ఇచ్చడం లేరు. ఇవాళ మన బీసీలలో ఇరవై రెండు ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళు పెళ్లి చేసుకుంటున్నప్పుడు పిల్లలు అంటున్నారు. మరి మనం పెరుగుతామా తగ్గుతామా? వాళ్ళగా తగ్గాల్సింది. ఇది ఏంటంటే ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కాపాడుకోవడం కోసమే వాళ్ళు మన మీద కుట్ర పడినారు. ఇవాళ ఎనిమిది శాతాన్ని పదమూడు శాతం ఉంచుకొని అది కాపాడడం కోసం కోసం కోసమే మనకు కుట్ర జరిగింది. ఇవాళ చూడండి, ఇప్పుడు కాదు, దేశంలో మనకు మొదటి నుంచి కూడా మన దగ్గర పెద్ద కుట్ర జరుగుతుంది. ఇవాళ చూడండి, వ్యాపారాలు వాళ్ళే, రాజ్యాధికారం వాళ్ళే, విద్యా సంస్థలు ఏ వ్యాపారం చూడు వాళ్ళదే, రియల్ ఎస్టేట్ పైన వాళ్ళే, హాస్పిటల్ బేస్ పైన వాళ్ళే, సాఫ్ట్వేర్ కంపెనీస్ పైన వాళ్ళే, అన్ని విధాలుగా వాళ్ళే ఉన్నారు. ఎందుకున్నారు? మొదటి నుంచి కూడా రాజ్యాధికారంలో వాళ్ళ ఉన్నారు కాబట్టి వాళ్ళ వర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. దేశాన్ని ఈ దేశాన్ని పరిపాలించేది రెండే రెండు అంటే ఏం లేదు, ఒకటి రాజ్యాధికారం, రెండు సంపద. ఈ సంపదని రాజ్యాధికారాన్ని అల్పసంఖ్యాక కులాలు, అగ్రకులాలు అనొద్దు ఇప్పటి నుంచి, అల్పసంఖ్యాక కులాలు అనాలి. మనం కదా దేశంలో తొంభై శాతం మనం కదా, వాళ్ళ అగ్రకులాలు ఏది మనం అల్పసంఖ్య కులాలు వాళ్ళు కుట్రతోని మనం బలైపోయినాం ఈ దేశంలో. కానీ ఈ దేశం ఎవరిది? ఈ దేశం మనది, ఈ దేశంలో సంపద మనది. కానీ ఈ దేశం సంపద మన కాకుండా అయిపోయింది, ఈ దేశం రాజాధికారం మనకు కాకుండా అయిపోయింది. ఒకసారి మన బీసీ సోదరులందరూ మేధావులు కానీ, యువశక్తి కానీ, మహిళా శక్తి కానీ, వీళ్ళందరూ మనందరం ఒకసారి ఆలోచన చేయాలి. ఇది ఈ చర్చ ఈ రోజు బీసీ వారు, గతంలో బీసీ ఉద్యమాలు వేరు, ఇప్పుడు ఈ రోజు బీసీ ఉద్యమం వేరు. గ్రామ స్థాయిలో ఇంకా చర్చ జరగాలి. మనం ఇంకా మన పూర్వీక ఉద్యమాలు స్ఫూర్తిగా తీసుకొని, గతంలో మన పూర్వీకులు చాలా మంది గొడి కొమరయ్య కానీ, సాకలైలమ్మ కానీ ఆ రోజుల్లో పెద్ద పెద్ద గొప్ప ఉద్యమాలు చేసినారు. వాళ్ళ ఈ సోషల్ మీడియా అన్ని లేవు.
రవాణా వ్యవస్థ సరిగా లేదు. రమ్మాలంటే పలానా ఊరు నుంచి పలానా వ్యక్తి రమ్మాలంటే ఈ ఊరు నుంచి ఇంకో వ్యక్తిపై చెప్తే కానీ తెలియదు. మరి ఆ రోజు ఆ భయపడకుండా వాళ్ళు జరిగే అన్యాయం పైన గొప్ప గొప్ప ఉద్యమాలు చేశారు. మనకి ఇవాళ ఇంత రవాణా వ్యవస్థ, ఇంత రవాణా సౌకర్యం ఉంది, సోషల్ మీడియా సమాచార వ్యవస్థ ఉన్నప్పుడు మనం ఈ రోజు మనకు అన్యాయం జరుగుతున్నప్పుడు మనం ఉద్యమించకపోతే భవిష్యత్ తరాలు మనని ఒక ముద్ర చిత్రహీనులుగా ముద్రిస్తాయి. మన పిల్లల జీవితాలు బాగుండాలంటే, మన మన భవిష్యత్ తరాలు బాగుండాలంటే మనం ప్రశ్నించి పోరాడకపోతే మనం ఇంకా ఈ కుట్రలు బలైపోతాం. ఒకసారి అందరూ ఇవాళ ఈ జనాభా కులగణనలో కీలక పాత్ర పోషించి మన నల్గొండ జిల్లా నాయకుడే జానారెడ్డి గారు. నేను ఆ కాన్స్టిట్యూన్సీ మీద వ్యక్తినే. ఇవాళ ఆలయం నలభై ఏళ్ళు ఏకతాటిగా రాజ్యాధికారం అనుభవించింది జానారెడ్డి. అక్కడ ఉన్న బీసీ ఎస్సీ ఓట్లు తొంభై శాతం ఉంటాయి. మాయే బీసీ ఎస్సీ ఎస్టీ ఓట్లు ఎనిమిది తొంభై శాతం ఉంటాయి. కానీ ఏ నా అన్ని శాఖలు చేసిన ఆయన ఉన్నతమైన పదవులు చేసింది. ఏ రోజు కానీ బీసీల గురించి గలవెప్పలే, బీసీల కోసం సామాజిక న్యాయం కోసం మాట్లాడలే. ఒక విషయం మీకు తెలియజేస్తుంది, ఎందుకు తెలియజేయాలి. సీనన్న సీనన్న గారు ప్రెస్ మీట్ పెట్టి మా దగ్గర అన్యాయం పైన అన్ని పెట్టినారు. సీనన్న కూడా సారకు వచ్చినాడు మేము కార్యక్రమానికి. నేను మా జాతి దైవమైన నేను కుమ్మరి సామాజిక వర్గం చెందిన వ్యక్తి. మా జాతి దైవమైన మొల్ల కవిత్రి, మొల్ల నాలుగు వందల సంవత్సరాలు ఐదు వందల శ్రీకృష్ణ దేవరాయల పద్నాలుగు శతాబ్దం పదిహేను శతాబ్దం కవి ఆమె. ఆ రోజుల్లోనే ఆమె మహిళలు ఆ రోజుల్లో విద్య అంటే నిషేధించబడింది వాళ్ళకి. ఆ రోజుల్లోనే ఆ రోజుల్లోనే ఆమె చదువుకొని గొప్ప మంత్రులు, మంచి మహనీయురాలేదు. అలాంటి విగ్రహాన్ని మేము ఏర్పాటు చేసుకుంటే మన జాతిలో ఎనికి వస్తుంది, మన బీసీ కులాల్లో ఉనికి వస్తుంది, చైతన్యవంతులు అవుతారు, ఏదో ఒక కార్యక్రమం చేసుకుంటాం ఆ విగ్రహం పేరుతో, వర్ధంతో జయంతో ఏదో ఉంటుంది అనే ఉద్దేశపూర్వకంగా మేము అక్కడ ఉన్న కులస్తులందరూ తీసుకొని ఎమ్మెల్యే గారు కలవడానికి పోయినాం. అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కలవడానికి పోయినాం. అలా జానకి తనయుడు జేవీ రెడ్డి, రఘువీర్ రెడ్డి వాళ్ళ ఎంపీ, ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళ పోతే ఫస్ట్ పెట్టుకోమని చెప్పిన ఆయన మన విగ్రహాన్ని. తర్వాత ఏమైందో వాళ్ళ నాన్నగారు ఏమని చెప్పిండో, అప్పటికి బీసీ ఉద్యమం పుంజుకుంటుంది. త్వరలో రెండు మూడు రోజులు వారం పది రోజుల్లో అక్కడ బీసీది గర్జన జరగబోతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జానారెడ్డి గారు మాకు ఎటువంటి మేము సమాచారం లేకుండా ఫస్ట్ కట్టుకోమని చెప్పిండు. దిమ్మ కట్టిన దేవ విగ్రహం రెడీ సిద్ధం చేసిన విగ్రహం పెట్టడం కోసం, ఆ మహానీయుల విగ్రహం పెట్టడం కోసం ఈ మాకు పోలీస్ గారు మన కమిషన్ ఆలయ మున్సిపల్ కమిషన్ ఫోన్ చేసి మున్సిపల్ కమిషన్ కట్టుకోమని చెప్పిండు, ఎమ్మెల్యే గారు కట్టుకోమని చెప్పిండు, అందరూ చెప్పినారు. మాకు మధ్యలో రెండు సార్లు టచ్ చేసినారు, కట్టుకోమని చెప్పేసాను. ఏమైంది, ఎంతవరకు వచ్చింది, జాగ్రత్త చూసుకోవాలని చెప్పేసాను. మాకు తెలియకుండా ఏంటంటే నాకు లేకుండా కమిషన్ ఫోన్ చేసి అటు నా మున్సిపల్ సిబ్బంది పంపించేసి కూలగొట్టడం మొదలుపెట్టారు. కూలగొట్టడం మొదలుపెట్టినాక నేను తెలుసుకొని అది సమాచారం తెలుసుకొని పొద్దున్న అడవాటి అడిగిపోయిన ఐదు గంటలకు మార్నింగ్ ఐదు గంటలకి ఆపేసిన. నా కాంట్లో ఉన్న అందరినీ పరిచయాలతో ఆపేసిన. ఆపేసినాక నేను ఎమ్మెల్యే గారికి మళ్ళీ ముప్పై మంది ఎమ్మెల్యే గారికి పోయినా. ఆయన ఏమో కొంచెం అత్తపడతాం లేని మాట మాట్లాడి మీరు నా ఇంట్లో పెట్టుకున్నారు ఎందుకని చెప్పేసి అని మాతో లోపల చర్చ జరుగుతున్న బయట చేసి ఒక్క కూల్చి పడేసింది దిమ్మని. అయితే అంటే బీసీలలో అంటే ఎంత ప్రశ్నించే స్థాయి అలా ఆయన జానారెడ్డి అంటే ప్రశ్నించాలంటే భయపడతారు. ఏం చేయాలని చెప్పేసి అని అనుకున్నా. నాకు ధైర్యం ఊరుకోసి సూర్యనారాయణ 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 ఆ రోజు నన్ను పిడికిలి బిగించి ధైర్యం ఊరు పోసింది సూర్యనారాయణ. ఏ వాడు ఎవరైతే మనకేంది అంతే చూద్దాం అని చెప్పేసి అని అది కూలగొట్టిన మూలకే బీసీ ఘర్షణ జరిగింది. మిర్యాలగూడలో మోడీ బీసీ ఘర్షణ మిర్యాలగూడ తీన్మార్ మన ఆధ్వర్యంలో దాంట్లో కీలక పాత్ర సూర్యనారాయణ అన్న ఇక్కడ జరిగిందన్న. పోయినాం క్యూన్యూస్ ఆఫీస్ పోయినాం. తీన్మార్ మల్లన్న గారు చాలా గట్టిగా ప్రశ్నించినాడు. చలో బిడ్డ, నీకు రెండు రోజులు టైం ఇస్తున్నాం, పెడితే నీ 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 చేతిలో పెడితే పెట్టు, లేకపోతే మేము అక్కడ బీసీలో పిలిపిస్తాం, అందరం కుమ్మర్ల బీసీ అందరం అక్కడ కలిసి వస్తామని చెప్పేసి అని పెద్ద ర్యాలీ చేసినాం అన్న. ఇవాళ వాళ్ళకి రాజకీయ సమాధి కఠినమన సాగర్ నియోజకవర్గంలో జానారెడ్డి కుటుంబానికి రాజకీయ సమాధి కట్టినాం. రాజకీయ పిల్లబాటలు కాదు, పెద్ద హైవేలు వేసేసినాం. ఇవాళ వాళ్ళకి మునుగడ లేదు, ఇలా గెలిచే పరిస్థితి లేదు. ఇవాళ ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా కానీ డిపాజిట్ కూడా దక్కదు. అది ఏంటంటే మనలో చైతన్యం తీసుకొచ్చి అక్కడ చేసిన మనం ఈ రోజు స్థానిక ఎలక్షన్లో కూడా ఈ ప్రభావం కనిపిస్తుంది. ఇదే విధంగా అన్ని ఎక్కడ కానీ మనకి ఎక్కడ అన్యాయం జరిగినా ఈ రకంగా ప్రశ్నించి మనం ముందు తీసుకుపోవాల్సిన అవసరం మన మీద బాధ్యత ఉంది. వీటి క్వశ్చన్ అందరి మీద కూడా మనం మనం ఒక్కొక్కరము అందరం బాధ్యత తీసుకొని మన చైతన్య పరచాలని చెప్తాను. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తీసుకుంటాం.